హలో గాయస్, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకోసం ఎలాంటి కొత్త విషయాలు తీసుకొచ్చారు, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూసేద్దాం, ఓకేనా? అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీరు ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి అండ్ పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? Community first message, fifth chakra archangel Gabriel, action, star warning, patience, man holding a heart, the thinking women, first chakra archangel Michael. Bottom of the deck వచ్చి ఇక్కడ థింకింగ్ మ్యాన్ అండి. ఇక్కడ మీ రిలేషన్లో ఎవరో ఒక నెగటివ్ పర్సన్ ఉన్నారు, లేదా మీ పర్సన్ మైండ్ సెటే నెగటివ్గా ఉండొచ్చు అనమాట ఈ పర్సన్ది, ఓకే? వీటిని నేను వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాను, ఓకే? కమ్యూనిటీ కార్డ్కి క్లారిఫై యూనివర్స్, కమ్యూనిటీ కార్డ్ ఎందుకు వచ్చింది ప్లీజ్ క్లారిఫై చేయండి. టూ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఈ పర్సన్ మీ గురించి పర్సన్ వారి ఫ్రెండ్ సర్కిల్లో అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మీ గురించి పర్సన్ డిస్కషన్ చేస్తున్నారు. అండ్ కొంతమంది డిస్కషన్ చేయాలా వద్దా అని కూడా తను జగిల్ అవుతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట, ఓకే? ఈ పర్సన్కి మీతో రీయూనియన్ కావాలని ఉంది, మీతో లైఫ్ కావాలి అని ఉంది.
ఈ పర్సన్ కూడా మీ గురించి చాలా బాధపడుతున్నారండి. ఇక్కడ ఎనర్జీస్ అనేది చూసుకున్నట్లయితే man holding a heart and the thinking women అనమాట. ఓకే, మీరు ఇద్దరు ఒకరి గురించి ఒకరు చాలా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ ఇద్దరికి కలిసి జీవించాలి అనే ఇష్టం అనేది ఉందన్నమాట మీ ఇద్దరి మధ్యలో. ఓకే, కానీ ఇక్కడ ఫ్రెండ్ సర్కిల్ అండ్ లేదా మీ పర్సన్ ఆల్రెడీ మ్యారేజ్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా ఆల్రెడీ మీరు మ్యారేజ్ అయి ఉండొచ్చు, కానీ అలాంటి ఛాన్స్ అనేది ఉండకపోవడం అనమాట. ఓకే, దానికి కూడా మీరు చాలామంది బాధపడుతున్నారు. అండ్ సింగిల్ వారికి మాత్రం మీ పర్సన్ తను ఎవరి దగ్గర డిస్కషన్ చేస్తూ ఉన్నారు మీ గురించి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ప్రజెంట్ మీ పర్సన్ ఈరోజు చాలా ఎమోషనల్గా ఉన్నారండి. ఏదో విషయంగా తను చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఫస్ట్ చక్ర ఆర్కేంజల్ గ్యాబ్రియల్ కార్డ్కి క్లారిఫైర్ టవర్. ఇక్కడ రీయూనియన్ అనేది చూపిస్తుందండి. డెఫినెట్లీ రీయూనియన్ అయితే ఉంది అండ్ టవర్ అనేది చూపిస్తుంది అనమాట. అండ్ మీ పర్సన్ మీ లైఫ్లో వచ్చే ముందు మీకు చాలా మందికి వచ్చే సంకేతాలు ఏంటిదంటే బర్డ్స్ అండ్ బటర్ఫ్లైస్ అనేది అండ్ ఫ్లవర్స్ అనమాట. Red colour flowers and pink colours and heart symbol కనిపించడము, మేబీ ఫోన్లో కూడా కావచ్చు. ఇదంతా మీకు ఏదో సంకేతాలు అనేది కనిపిస్తూ ఉంటాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే మీ లైఫ్లోకి రావడం, మళ్ళీ ఈ పర్సన్ మీకు ఏదో విషయంగా కాంటాక్ట్ అనేది అవ్వాలి అనుకుంటున్నారనమాట. మీతో హ్యాపీగా మాట్లాడాలి అండ్ తనకి మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి, రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ మీ దగ్గర ఈ పర్సన్కి చాలా ఫ్రీడమ్ అనేది ఉంటుంది, మీ దగ్గర తను చాలా హ్యాపీగా ఉండగలుగుతారు అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ మీరు ఈ పర్సన్కి ఇప్పుడు ఒక దేవత, ఒక దేవుడు అనే అంటే మీ మీద ఈ పర్సన్కి ప్రజెంట్ చాలా రెస్పెక్ట్ అనేది ఉందన్నమాట. ఓకే, మిమ్మల్ని ఈ పర్సన్ మనసులో మీరు ఒక బంగారం అలా అలా ఫీల్ అవుతున్నారనమాట మీ గురించి. ఓకే, తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే, తన ఎనర్జీ అనేది మీరే ఈ పర్సన్కి. ఓకే, తన బలం అనేది మీరే అనమాట. ఓకే, తన లైఫ్లో మీరు లేరు అంటే ఈ పర్సన్ తన ఎనర్జీ అంతా కోల్పోతుందన్నమాట, నిర్జీవంగా అయిపోతారనమాట. ఓకే, ఈ పర్సన్ మీ ఎనర్జీ అనేది ఈ పర్సన్ డెఫినెట్లీ మిస్ అవుతున్నారు కాబట్టి మీ లైఫ్లో వస్తున్నారండి. ఓకే, ఇక్కడ కాంటాక్ట్ అనేది రాబోతుంది. ఈ పర్సన్ డెఫినెట్లీ ఇక్కడ యాక్షన్ తీసుకోబోతున్నారు, రిస్క్ తీసుకోబోతున్నారు. తన వల్ల కాని పనిని తను చేయాలి అనుకుంటున్నారనమాట ఈ పర్సన్. ఓకే, తన వల్ల కాని పని అంటే తన ఫ్యామిలీ మెంబర్స్ని ఎదిరించి రావడం అంటే అది చాలా ధైర్యంతో కూడుకున్న పని కదా, సో అదనమాట. ఓకే, యాక్షన్ కార్డ్కి క్లారిఫైర్ యూనివర్స్, యాక్షన్ కార్డ్ ఎందుకు వచ్చింది?
యాక్షన్ కార్డ్కి క్లారిఫైర్, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్, మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. అండ్ ఈ కనెక్షన్లో friend circle and family members involvement అనేది ఉందండి. చాలామంది ఇన్వాల్వ్మెంట్ అనేది ఉందన్నమాట మీ కనెక్షన్లో. మీ పర్సన్కి మీతో కావాలి, మీతో రిలేషన్ కావాలి, రీయూనియన్ కావాలి ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. మీతో ఏదో తెలియని బంధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. మీకు దూరంగా వెళ్ళాలి అని అనుకున్నా వెళ్ళలేని పరిస్థితి. మీరు లేకపోతే ఈ పర్సన్ లేరు అని ఈ పర్సన్ ప్రజెంట్ ఫీల్ అవుతున్నారనమాట. మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు. ప్రజెంట్ మీరు చాలామంది ఈ పర్సన్ కేర్ చేయడం లేదు, మీ లైఫ్లో మీరు బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు అని అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ ఇంకా అలాగే నెగ్లెక్ట్గా ఉంటే దూరం అయిపోతారు, డెఫినెట్లీ మీరు ఈ పర్సన్కి దూరం అయిపోతారు అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. అండ్ మీ గురించి కూడా ఈ పర్సన్ ఎవరి దగ్గర చాలా ఆర్గ్యుమెంట్స్ కూడా పెట్టుకుంటూ ఉంటారనమాట. ఓకే, మేబీ మీ ఇద్దరికి సంబంధించింది ఇంట్లో వారికి తెలిసి ఉండొచ్చు, లేదా ఆల్రెడీ మ్యారేజ్ అయిన పర్సన్తోనే మీరు డీల్ అవుతున్నారంటే వారి పార్ట్నర్కి తెలిసి ఉండొచ్చు అనమాట. చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే పెట్టుకుని ఉన్నారు ఈ పర్సన్. అండ్ మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి, మీతో రీయూనియన్ కావాలి, మీ గురించి పర్సన్ ఎవరితో అయినా ఫైటింగ్ చేయడానికి తను రెడీగా ఉన్నారనమాట. ఖచ్చితంగా ఈ పర్సనే గెలవబోతున్నారు కూడా, కేవలం మీకోసం. వీళ్ళ ఫార్చ్యూన్ the lover cards అనమాట. ఓకే, చూడండి, చాలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ ప్రజెంట్. స్టార్ వార్నింగ్ కార్డ్కి clarify universe, eight of cups అండి. ఓకే, కొంతమందికి ఇంకొక మెసేజ్ ఏంటిది అంటే, ఈ పర్సన్ లైఫ్లో ఏదో ఎండ్ అనేది జరగబోతుంది. మేబీ మీరు ఈ పర్సన్ని దూరం పెడుతున్నారు, మీ వైపు నుంచి ఈ పర్సన్ని దూరం పెడుతున్నారు కాబట్టి ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు అనమాట. ఓకే, అండ్ కొంతమంది కంటే ఈ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకొని తను రాంగ్ రూట్ కూడా సెలెక్ట్ చేసుకుని ఉంటారనమాట. దానికి తన లైఫ్లో ఏదో ప్రళయం లాంటిది ఏదో రాబోతుందన్నమాట. ఓకేనా? రీసెంట్గా మీరు మీ పర్సన్ గొడవ పడి ఉంటే అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని కేర్ చేయకుండా మీ నెంబర్ని తను బ్లాక్లో పెట్టారు అంటే ఈ పర్సన్ లైఫ్లో మేబీ థర్డ్ పర్సన్ కూడా ఉండి ఉంటారనమాట. తన లైఫ్లో ఏదో ప్రళయం అంటే ఈ పర్సన్ ఆ పర్సన్ విషయంలో మోసపోవడం కానీ, లేదా మనీ లాస్ అవ్వడం కానీ, తన కెరియర్ అంతా కోల్పోవడం కానీ, ఏదో లాస్ అనేది ఈ పర్సన్కి జరగబోతుంది అని ఇక్కడ మెసేజ్ అయితే ఉందండి. ఓకే, ప్రజెంట్ ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండాలా వద్దా తన మనసు తనకి చెప్తుంది ఈ పర్సన్కి, కానీ తను తన మనసు మాటలు అనేది వినడం లేదు, తన మైండ్ మాటలు మాత్రమే తను వింటున్నారనమాట. ఓకే, డెఫినెట్లీ ఈ పర్సన్ ఏదో మోసపోతున్నారండి తను తన జీవితంలో. ఓకే, కానీ తనకు అర్థం కావడం లేదనమాట. ఫస్ట్ చక్ర ఆర్కేంజల్ మిచెల్. మీ దగ్గర రెడ్ కలర్ కర్చిప్ కానీ అండ్ మీరు రెడ్ కలర్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఓకే, the lover card అండి, మళ్ళీ లవర్ కార్డ్ వచ్చింది ఇక్కడ. ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. నువ్వు లేక నేను లేను అనే సామెత ఏదో ఉంటుంది కదా, అది ఈ పర్సన్ కళ్ళలో కనిపిస్తుంది అనమాట. ఓకే, వీరు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు. సో మీతో రిలేషన్ కావాలి, నాకు ఎప్పటికీ నువ్వు దూరం అవ్వకూడదు, నాతోనే ఉండాలి, నీ ఎనర్జీ కావాలి, నీ లవ్ కావాలి, నీ ఏంటది నీ కేరింగ్ కావాలి. ఈ పర్సన్ తన ఫీలింగ్స్ అనమాట ఇవి. ఓకే, అండ్ ఇక్కడ ఎక్సెప్ట్ మ్యాటర్ రిలేషన్ కూడా చూస్తూ ఉండొచ్చు అనమాట మీరు. ఓకే, మ్యారేజ్ అయ్యి కూడా వేరే అదర్ పర్సన్తో మీరు డీల్ అవుతూ ఉండడం అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ ఇద్దరి మధ్యలో ఫిజికల్గా ఉండే రిలేషన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే, డెఫినెట్లీ మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అయితే ఉంది. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రాబోతున్నారు అండ్ ఈ పర్సన్ మీ గురించి తను ఎవరి దగ్గర డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారు అనే మెసేజ్ అనేది ఉందండి. ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు, యాక్షన్ అనేది మొదలు పెట్టాలి అనుకుంటున్నారు అనమాట. ఓకే, the thinking women. మీరు ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారా లేదా, ఈ పర్సన్ మేము ఇద్దరు కలిసి ఉంటామా లేదా, ఈ పర్సన్తో కలిసి లైఫ్లో హ్యాపీగా ఉంటామా లేదా, సో ఇదంతా మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట ప్రజెంట్. ఓకే, అండ్ ప్రజెంట్ మీరు ఎక్కువగా కెరియర్ మీద కూడా ఫోకస్ చేస్తూ ఉన్నారండి. మీ ఎనర్జీ అనేది చేంజ్ అయింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అంతకుముందు ఎమోషనల్గా ఉండేవారు, రాను రాను కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారు, కెరియర్ మీద కూడా ఫోకస్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, Page of cups. Second chance అడగాలి అనుకుంటున్నారు పర్సన్ మీ దగ్గరికి వచ్చి. అండ్ ఈ పర్సన్లో చాలా మూర్ఖత్వం అనేది ఉంటుందండి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ ఒంటరిగా ఉండి మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తన చుట్టూ చూడండి, ఇక్కడ కాకులు ఉన్నాయి అండ్ ఇక్కడ గద్ద ఉంది. అండ్ తన చుట్టూ ఏదో వాటర్ అండ్ ఈ పర్సన్ ఏదో పెద్ద కొండ మీద ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అంటే ఈ పర్సన్ పూర్తిగా మీ ధ్యానంలో మునిగిపోయి ఉన్నారు. ప్రజెంట్ మీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు. కానీ ఈ పర్సన్ ఎక్కడ ఉన్నారు అనే విషయం తను మర్చిపోయారండి. తన వెనుకల ఇక్కడ స్తంభం ఉంటుంది కదా, కరెంట్ స్తంభము, అది కూడా ఉందన్నమాట. మేబీ ఏదైనా జరిగితే తనకి రిస్క్ అనేది అవుతుందన్నమాట. కానీ ఈ పర్సన్ పరధ్యానంలో మీ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉన్నారు అండ్ మీ గురించి పగటి కలలు కంటా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. The thinking women and page of cups and king of swords అనమాట. 3 కార్డ్స్కి మీనింగ్ అనేది ఒకటే చూపిస్తుందండి. ఓకే, సో ఇది చాలా స్ట్రాంగ్ మెసేజ్ అనమాట. ఈ పర్సన్ మీ గురించి చాలా పరధ్యానంలో ఉన్నారు, మీ గురించి ఆలోచనలో పూర్తిగా మునిగిపోయి ఉన్నారు. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉండొచ్చు అండ్ లవర్స్ అయి ఉండొచ్చు అండ్ బ్రేకప్ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు మీ ఇద్దరి మధ్యలో. ఈరోజు ఈ పర్సన్ మిమ్మల్ని తలుచుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మీ పర్సన్ అనిమల్ లవర్స్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, మీతో సెకండ్ ఛాన్స్ కావాలి తనకి, కానీ ఎలాంటి దారి అనేది తనకి దొరకడం లేదు ఈ పర్సన్కి. ఓకే, మిమ్మల్ని మోసం చేసి పారిపోయారు ఈ పర్సన్, అందుకని ఇక్కడ అంత ఆలోచనలో మునిగిపోయి ఉన్నారనమాట. చాలా యాటిట్యూడ్ చూపిస్తారు, చాలా ఈగో చూపించారు ఈ పర్సన్. అందుకనే ఇప్పుడు రావడానికి తనకు కొంచెం మొహమాటం ఉండడము అండ్ మీకు ఎలా కాంటాక్ట్ అవ్వాలో తనకు అర్థం కావడం, కానీ డెఫినెట్లీ మీకు కాంటాక్ట్ అనేది ఈ పర్సన్ వైపు నుంచి వస్తుంది. Okay, man holding a heart. తన మనసులో ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. ఇంత పరధ్యానంలో ఉన్నారు, తన లోపల తను చాలా బాధపడుతున్నారు. కానీ బయటకు మాత్రం తన మనసులో మీ మీద లవ్ లేదు అండ్ తన మనసులో మీ గురించి ఎలాంటి ఆలోచన లేదు అండ్ మీ గురించి తనకి ఎలాంటి బాధ లేదు అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. బయటకి మాత్రమే చూపిస్తున్నారు, కానీ తన లోపల చాలా బాధ ఉంది. మ్యాన్ హోల్డింగ్ ఏ హార్ట్. తన హార్ట్లో చాలా ఉంది చెప్పడానికి, కానీ హోల్డ్ చేసుకుంటున్నారు, చెప్పడం లేదు ఈ పర్సన్. ఓకే, Man holding a heart కార్డ్కి క్లారిఫైర్, నైట్ ఆఫ్ కప్స్ అండి అండ్ డెవిల్ అనమాట. ఇక్కడ ఈ పర్సన్ నైట్ ఆఫ్ కప్స్ మీకు మెసేజ్ చేయాలి అనుకుంటున్నారు, మీకు కాల్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ మీ నెంబర్ డయల్ చేయడము, మళ్ళీ ఆగిపోవడము, మీ నెంబర్ ఒకవేళ బ్లాక్లో పెట్టుకున్నారు అంటే అన్బ్లాక్ చేయడము, మళ్ళీ కాల్ చేయాలి అనుకోవడము, మళ్ళీ వద్దులే అనుకోవడము. సో ఇదంతా సిచ్యువేషన్లో ఈ పర్సన్ ప్రజెంట్ ఉన్నారనమాట. తనకు మీకు కాంటాక్ట్ అవ్వాలి అంటే ఈ పర్సన్కి ధైర్యం అనేది సరిపోవడం లేదు. తన లైఫ్లో ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో, ఏదైనా ప్రళయం ముంచుకొస్తుందేమో అని తను చాలా భయపడుతున్నారనమాట ఈ పర్సన్. ఓకే, అండ్ ఒకవేళ మీరు ఒప్పుకోకపోతే ఈ పర్సన్ మిమ్మల్ని బతిమిలా ఆడుకోవాలి అండ్ మీకు అపాలజీ అడగాలి అని అనుకుంటున్నారనమాట ఈ పర్సన్. ఓకే, మీ పర్సన్ వైపు నుంచి మీకు డెఫినెట్లీ మెసేజ్ రావడం కానీ లేదా స్టేటస్ పర్పస్గా ఈ పర్సన్ మీకు కనిపించడం కానీ జరగబోతుందన్నమాట. అండ్ the devil card అనమాట. ఈ పర్సన్ మీ మీద ప్రజెంట్ చాలా అబ్సెసివ్గా ఉన్నారు, చాలా అట్రాక్షన్తో ఉన్నారనమాట. తన లైఫ్లో మీరు ఉండాలి అని అనుకుంటున్నారు. అండ్ పదే పదే ఈ పర్సన్ మిమ్మల్ని తలుచుకోవడానికి ఏ కారణం ఏంటిది అంటే తనకి మీ మీద ఫీలింగ్స్ అనేది చాలా ఉన్నాయన్నమాట. ఓకే, మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు. అండ్ తను అనుకున్న టైంలో తన పక్కన మీరు ఉంటే బాగుండు, మీతో టైం స్పెండ్ చేయాలి, మీతో మాట్లాడాలి, మిమ్మల్ని సరదాగా బయటకు తీసుకెళ్ళాలి, కానీ తన దగ్గర మీరు లేరు. తనకి మీతో మాట్లాడాలి అని ఉంది, మీ వాయిస్ వినాలి అని ఉంది, కానీ అదంతా జరగడం లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు. సో ఏంటంటే తన లైఫ్లో ఇప్పుడు ప్రజెంట్ మీరు లేరు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండొచ్చు. ఈ పర్సన్ డైరెక్ట్గా మీకు కాల్ చేసి చాలా లవ్ ఉన్నట్టుగా మాట్లాడారనుకోండి, మీరంత ఈజీగా నమ్మరు కదా. దానికి ఈ పర్సన్ యాక్షన్ అనేది తీసుకోకుండా భయపడుతున్నారు, బాధపడుతున్నారు అనమాట. మీరు గుర్తుకొచ్చినప్పుడల్లా ఈ పర్సన్ చాలా డ్రింకింగ్ చేయడము అండ్ స్మోకింగ్ చేయడము అండ్ మిమ్మల్ని మర్చిపోవడానికి ఈ పర్సన్ వేరే వారితో మాట్లాడుతూ ఉండడము, అలాంటిది ఏదో జరుగుతుందన్నమాట. ఓకే, చాలా లస్ట్ ఎనర్జీ అనేది చూపిస్తుందండి. అండ్ డెఫినెట్లీ ఈ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అయినా ఉండాలి, లేదా తన లైఫ్లో third person, romantic third person ఎవరైనా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, వారి గురించి కూడా ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. ఓకే, పేషెన్స్ కార్డ్కి క్లారిఫై యూనివర్స్, పేషెన్స్ కార్డ్ ఎందుకు వచ్చింది? Two of cups, ఇన్ని రోజులు మీరు ఇచ్చి ఉంటే ఇప్పుడు ఈ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. మళ్ళీ 2 ఆఫ్ కప్స్ చూపిస్తుందండి. మేబీ మీకు ఇది చాలా స్ట్రాంగ్ మెసేజ్ కూడా ఉంటుందన్నమాట. ఈ పర్సన్ మీతో ఏదో తెలియని బంధాన్ని తను ఫీల్ అవుతున్నారండి. The lover card and 2 of cups అనమాట. Okay, soulmate connection and twin flame connection అనేది చూపిస్తుంది అనమాట ఇక్కడ. ఓకే, ఈ పర్సన్ మీకు దూరంగా ఉండి తను ఉండలేకపోతున్నారు. మేబీ మీ పర్సన్ మిమ్మల్ని ట్రూగానే లవ్ చేశారు, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల తను దూరం అయిపోయి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ మీకు దూరంగా ఉండలేకపోతున్నారు. మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, మీతో రీయూనియన్ చేయాలనిపిస్తుంది, తనకి మీతో మాట్లాడాలి అనిపిస్తుంది, మీకు కాంటాక్ట్ అవ్వాలి అనిపిస్తుంది ఈ పర్సన్కి. కానీ ఇదంతా ఎలా సెట్ చేయాలో తనకు అర్థం కావడం లేదు. కొంతమందికి ఫ్యామిలీని కూడా ఒప్పించుకొని మిమ్మల్ని మ్యారేజ్ కూడా చేసుకోవాలి, మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారా, మళ్ళీ ఈ పర్సన్ మీతో కలిసి లైఫ్ లీడ్ చేయాలి అనే మెసేజ్ అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. మీతో చాలా స్ట్రాంగ్ బాండింగ్, మిమ్మల్ని వదులుకోలేని బంధాన్ని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. మీరు ఎంత ప్రేమని ఇస్తారో ఈ పర్సన్ వైపు నుంచి కూడా అంతే ప్రేమ అయితే ఉంటుందండి. కానీ తను బయట చూపించలేరు. మ్యాన్ హోల్డింగ్ ఏ హార్ట్, తన మనసులోనే తను దాచిపెట్టుకుంటారనమాట. ఈ పర్సన్ చాలా ఫేక్ పర్సన్, తన లవ్ కూడా ఫేక్ అని మీరు అనుకున్నారు అంటే డెఫినెట్లీ ఈ రీడింగ్లో ఈ రోజు ఎవరైతే చూస్తున్నారో మీ పర్సన్ మిమ్మల్ని ట్రూగానే లవ్ చేశారండి. తన మనసులో కూడా చాలా లవ్, చాలా ఫీలింగ్స్, చాలా ఎమోషన్స్ అనేది మీ మీద ఉందన్నమాట. తను మిమ్మల్ని వదులుకోలేనంత బాధ తన మనసులో ఉందండి. కానీ బయట చెప్పలేని పరిస్థితి తన లైఫ్లో ఉందన్నమాట ఈ పర్సన్ది. ఓకే, ఇదండి రీడింగ్. అండ్ ఈ పర్సన్ ఎక్కువగా భయపడతారండి. అండ్ ఈ పర్సన్ నైట్ అంతా నిద్రపోవడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ చాలా పెయిన్తో ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉంటారనమాట. యాక్చువల్గా తనకి మీ లైఫ్లో నుంచి వెళ్ళాలి అని లేదు, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఈ పర్సన్ మీకు దూరం అయిపోయి కూడా ఉంటారనమాట. ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అనుకుంటే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? మీరు లైక్ చేయడం వలన, సబ్స్క్రైబ్ చేయడం వలన మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుందన్నమాట. కాబట్టి లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. కమెంట్ సెక్షన్లో I claim this reading అని క్లైమ్ చేసుకోండి. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.